Kishore Babu, principal, Vagdevi కాలేజ్ ఆఫ్ ఫార్మసీ, గురజాల. ఈరోజు నవంబర్ 14 వరల్డ్ డయాబెటీస్ డే. సో అవగాహన సదస్సు మేరకు ఉచిత వైద్య శిబిరము మా యొక్క యాజమాన్యం సహకారంతో, పిల్లలు, స్టూడెంట్స్, అలాగే ఫ్యాకల్టీ వాళ్ళ సహకారంతో ఈరోజు గురజాల పట్టణంలో పాటేశ్వరమ్మ టెంపుల్ దగ్గర మేము ఇక్కడ ఈ అవగాహన సదస్సు, ఈ వైద్య శిబిరం జరుపుతున్నాము. సో దీంట్లో భాగంగా ముఖ్య అతిథిగా ఈ గురజాల పట్టణ మున్సిపల్ కమిషనర్ గారు వచ్చి ఉన్నారు. అలాగే మా సెక్రటరీ అండ్ కరస్పాండెంట్ శ్రీ సుబ్బారావు గారు, మిగతా తదితర డైరెక్టర్లు, మా యాజమాన్యం వాగ్దేవి ఎడ్యుకేషన్ సొసైటీ తరపున అందరూ వచ్చి పాల్గొన్నారు. అలాగే పట్టణ ప్రజలు కూడా వచ్చి వారు మధుమేహం గురించి ఉన్న డౌట్లు, అదేవిధంగా పరీక్షలు చేయించుకుంటున్నారు. Thank you. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా యాజమాన్యానికి thank you very much.